దగ్గర వాడు బాబు
ఆధారే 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 మార్గంలో ఎవరాతున్నారు?
అయ్యో
ఆ అత్తంటి కోడళ్ళ కొత్త కోడళ్ళమ్మా.
ఆధార మగను వచ్చినారన్నారు.
అబ్బా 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 అబ్బా.
తండ్రి గోడలు కొత్త గోడలమ్మ.
అత్తంటి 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 కోడళ్ళ కొత్త కోడళ్ళమ్మా. ఒకేంటి కోడళ్ళు తోటి కోడళ్ళమ్మా.
కొత్త గోడలమ్మ.
అయ్యయ్యో
ఒకంటే గోడల తోట గోడలమ్మ.
కొత్తగా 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 వచ్చేరు కాపరానికమ్మా.
అయ్యో
ఎంతో శేఖర వారు తోటి కోడళ్ళమ్మా.
ఒకంటే గోడలు తోట గోడలమ్మ.
రమణ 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 రమణ.
దగ్గర వారు తోట గోడలమ్మ.
ఏలాంటి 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 రేవుళ్ళు ఆడుకుంటున్నారు?
అయ్యో
ఎంతో శేఖర వారు తోటివాడు అమ్మో. రమణ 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 రమణ.
కోడళ్ళు తోట గోడలమ్మ.
ఎత్తని కొడతారు ఆయన ఇలాంటి నీళ్ళకి వచ్చి వచ్చిన కోడలు ఏమంటున్నారా?
ఏమని?
ఒరే చెల్లి, ఒరే, ఒరే, పుచ్చయ్య బాబా, పుచ్చయ్య బాబా. మన కోటలో జాగ్రత్త.
కొంచెం
అదేనా
నా గోలిగే కానీ అక్కమ్మ పొగలు గోలిగే
నా రెక్క ముక్క పడిపోతుంది బాగుంటావు అక్కడే
నా గుజ్జికే కానా మెట మెట్టలా గొలిగే కానా
మిటవంలోడా
లోలుట్లు గుళ్ళు. ఒరే చెల్లి బాగున్నావా?
పాప నీ చెల్లికే సీడు ముక్కలు ఉంటేది.
ఇంకో ఇంకో మాదేమో మా రెండో చెల్లి, మా మూడో చెల్లి అది అక్కడ ఉంది.
అబ్బో
ఏంటి
మీరు అందరూ అప్ప చెల్లెళ్ళా ఒకలాగా ఉన్నారమ్మా మీరు అందరూ.
ఏమ్మా మేము ముగ్గురుని.
ముగ్గురేనా? ఆ అమ్మాయి కూడా మీకులా ఉంది.
నేనేమో పెద్దాన్ని, ఇదేమో రెండోది, మా చెల్లి మూడో చెల్లి.
నువ్వు పెద్దనువా? ఆవిడ మీ మూడో మరిది గారా?
ఆ మూడో మరిది గారు మా రాజు.
మీ రాజా మంచోడు రాజు.
మా ప్రసాద్ ఏమో పెద్దోడిని.
పెద్దోడా? అబ్బో, ప్రసాద్ ఎటు పక్కన పెద్దోడు, ఏ పక్కన దగ్గర?
కోటారు
అత్తగారి నుంచి దగ్గర, మా అమ్మగారి నుంచి ఏమో దూరం. అంటే మా వాళ్ళ అమ్మ మా నాన్న వాళ్ళ అక్క
అత్తగా
అక్కలమ్మ దగ్గర అయితేనే
దగ్గర, వాళ్ళ నాన్న అంటే మాకు దూరం కదా మరి నీకు దగ్గర.
నాకు దగ్గర అయితేనే.
ఒలే చెల్లి, ఒలే చెల్లి, ఒలే చెల్లి, ఒలే చెల్లి మంది చెప్పాలి రమగానా చెల్లు.
నా ఎదురు నా మొగుడు మంచోడు కదా,
హలో
దుక్కున్నారు ముందేసి ఇంటి కొత్తడు చెల్లె. మా ఎదురు నా మొగుడు ఎర్రి బొగలుడు, మంచోడు కాదు.
ఎన్ని బాగులేడా? అయ్యి బాబోయ్, ఎవలా ఏం ప్రసాద్ బాబు మీ ఆయన?
ఎవరనుకున్నా ఆ ప్రసాద్ బాబా. చేసుకోక చేసుకోక చేసుకున్నాను. మొగుడా ఉంటే దేవుడు అని మొక్కొచ్చాని అలా మొక్కుతాను. వచ్చి 15వ తారీఖు పోయి వెళ్ళిపోతాను.
అయ్యో పాపం, కూడా నువ్వు వెళ్తావా?
మా పిల్లలైనా ఎవరో తెలుసా? సూర్యబండు.
అది
రే రే బాడా చెల్లి.
బా
ఇంకో మా ఆయన్ని అత్తగారిని అదుపులో పెట్టుకున్నాను, మొగుడిని అదుపులో పెట్టుకోలేదు.
అయ్యో
ఇంకో నువ్వు
నువ్వు వెళ్తున్నావా అక్కడికే? నువ్వు వెళ్తున్నావా అక్కడికే?
ఎక్కడికి?
అక్కడికే ప్రసాద్ కూడా అక్కడికి వెళ్తున్నావా?
ఆయన కూడా ప్రసాద్ గారు కూడా.
వెళ్తాను.
మీ చెల్లి ఎక్కడ ఉండిపోతుంది, వెళ్ళిపో.
ఒలే అలా కాదు కానీ అత్తగారిని అదుపులో పెట్టుకున్నాను, తోటకోళ్ళు అదుపులో పెట్టుకున్నాను, ఏంటి ఆడపడుచుని అదుపులో పెట్టుకున్నాను, మొగుడిని మాత్రం అదుపులో పెట్టుకోలేదు. ఏమన్నా మొగుడికి ఏమన్నా ఉపాయం చెప్తే ఏంటి?
నా దగ్గర తీసుకురామ్మా.
నా సైజు కానీ
అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, చిల్లు తొక్కేస్తుంది బాబోయ్, అయ్యి బాబోయ్.
ఏదో కోరు కోరు చేసుకుంటున్నా మొగుని పంపనే
యా కోరు
నువ్వు అలాగంటే మీ అక్క ఎలా చూస్తుందో.
తీవ్రగా పెట్టుకుంటే ఇప్పుడు. ఒలే చెల్లి అబద్ధం చేసుకోకే బాబా.
ఒరేయ్, చేసుకుంటాం ఆవిడకి తెలుసా?
నేనా ఎందుకు తెలదు?
తెలియదే.
మా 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 ఎక్కలేనప్పుడు వెళ్తా నా దగ్గర ఉంటాడు.
ఎక్కలేనా
అక్కడ వ్యాపారం ఏ వ్యాపారం పెట్టించలేదు నీకు?
నేనా ఉల్లిపాయ వ్యాపారం.
అక్కడ మరి ఈవిడేం చేస్తుంది ఇక్కడ? ఇక్కడ ఈవిడేం చేస్తుంది?
ఈవిడ మా హౌస్ వైపు వంట చేస్తుంది, ఓన్లీ వంట.
ఓహో అబ్బా,
ఓలు అంటే
ఒలే మొగుడిని అదుపులో పెట్టడం ఏమన్నా ఉపాయం చెప్పే. తీసుకొస్తాను.
చాలా జాగ్రత్తగా మాట్లాడమ్మా, కుట్లు కానీ పోతాయి.
ఏంటంటే ఉండన్నారు మందా
ఉండన్నారు మండెత్తే ఉండగా ఉండమన్నా కూడా ఉంటాడే.
రెండు ఉండలేస్తే
అయ్యి బాబాయ్,
రెండు వేస్తావా?
ముత్యాశ్రామపురం తిరుగుతుంది,
రెండు వందల కానీ వేసే వరకు మీ అక్కకి నీకు మొత్తం దూరం అయిపోతాడు.
బాబా వద్దే బాబా పచ్చిడు గాడి.
ఇంక రాడక్కడి నుంచి.
అత్తగారిని అదుపులో పెట్టుకోవాలి, మొగ్గురిని అదుపులో పెట్టుకున్నా, అత్తగారిని అదుపులో పెట్టుకున్నావా? అమ్మ ఈయనమ్మ నీకు కూడా చెప్తేనే ఇంకో జాగ్రత్తగా చెప్తే నేను మళ్ళీ వీళ్ళందరూ నేస్తారు.
చెప్పమ్మా, ఏంట్రా మెండ్ర చెప్పు.
ఈయనేస్తారనుకో వీళ్ళ అత్తగారికి అలాగే చేస్తారు. ఏంటి మీ అత్తగారు పోరుందా? మీ అత్తగారు పోవాలంటే అంటుపండులోని పురుగుల మందు కలిపేసి అత్తగారు లేపే.
3 రోజులు అవుతుందంటే పెళ్ళవా పిల్లకి?
పర్వాలేదే,
3 రోజులు అవుతుంది. 3 రోజులకి ఇలా చెప్పామనుకో చాలా చాలా బాగుంటుంది.
నిన్ను కాదమ్మా చెల్లమ్మ. ఇంకో మళ్ళీ ఆడపడుచు పోరుందా?
ఉంది
ఎవడ పోరున్నా ఆడపడుచు పోరు ఉండకూడదండి రాజుగారు.
మరి అర్ధమొగుడు పోరు.
ఆడపడుచు పోరుందనుకో
రాజుగా ఆడపిల్లని అబ్బాయిని ఆయనే నువ్వు చెప్పి మా పిల్ల ఇప్పుడు ఏం చేస్తుంది? ఇద్దరు మొక్కమా
ఒలే చెల్లి, ఆడపడుచు పోరుందా? ఉందా? ఆడపడుచు పోరు పోవాలంటే ఆవాలు ఎప్పుడెట్టి ఇంకా గడ్డి మంది కలిపి
ఇంకా అసలు ఏంటి పని చేస్తా
అస్సలు పట్టేది. ఇంకా తోటకల పోరు ఉందా? తోటకల పోరు పోవాలంటే తోటకూర రేపుల్లో ఏంటి కప్పల మంది కలిపేసరుకో బ్యాక్ బ్యాక్ ఏంటి ఇంకా ఇలాంటి ఉపయోగం చేస్తా. ఒలే ఇంకో ఇంటికాడ మీ అత్తగారు మంచిది కాదు, ఇంటికాడ నా మొగుడు మంచోడు కాదు, నా మొగుడే వాడు నాకు కాడు. బాబా రాయి బాబా, నీళ్ళకి వెళ్ళిపోతా రాయి బాబా.
ఈ అత్తని వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారా? ఈశ్వరులోకి కోడల్లా దిగుతానున్నారు, దిగుతానున్నారు.
ఏంటది? ఏంటది? ఏరేమనుకున్నావది? కడుక్కున్నారేమది?
నువ్వు కనుక్కుంటావా?
హే, తోళ్ళ కడిగింది రేవు.
అలా కాదు, ఈ ముక్తేశ్వరంలో రేవులన్నీ ఆవులు గేదెలు ఎక్కువ కడితేరే
ఎక్కడ పడితే అక్కడ తోమకండి అమ్మా.
ఏంటి మధ్య గారు, రాజుగారు, మధ్య గారు మీరు కడుక్కుంటారు ఏమంటారు మీ దగ్గర?
మీ మధ్యగారా?
వాళ్ళ దగ్గర లేకండి. ఈ అత్తని వాళ్ళిద్దరు కూడా ఈశ్వరులోకి కోడల్లా దిగుతానున్నారమ్మో, దిగుతానున్నారమ్మా.
తెల్లగే గడలు తెలలో రమ్ము పడితే తెలలో రమ్ము. అబ్బా, ఏమి లేపారండి బిందులు. పిల్లంటే మళ్ళీ మొగ్గల్లాగా ఉన్నారేమో. అబ్బా,
నువ్వు అలా కుదిపేస్తుంటే మా ప్రసాద్ లెక్క చేయకుండా నీ ఎంతో చూస్తున్నాడు.
ఏం చేస్తాం, మేము తెచ్చిన డబ్బులన్నీ తాగడం సరిపోతున్నాయి.
నొక్కేస్తున్నాడు అక్కడ. అయ్యో,
జాకెట్ ఏమో కుట్టించి బాగా కుట్టించి బాగా కుట్టించలేదు, ఇప్పుడు జాకెట్ ఏమో తిరిగిపోయింది.
ఈ అతని వాళ్ళిద్దరు కూడా ఏం చేస్తున్నారు?
ఆహా, ఆహా,
ఈ అతని వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు? అబ్బా ఏ సరే అంటారు, ఎల్లు తానున్నారు
అయ్యో,
గలరా ఎవరా గల్లారు అబ్బబ్బా మాయ మాయ
చక్కని వారు చూడగోళ్ళము.
తిరుగుడు వెళ్ళిపోతే ఎక్కడ వాడు చూశాడట.
ఓహో,
అతను వాళ్ళను చూసి అరే వాళ్ళంటా పడ్డాడా బాబు ఏగల, బాబు ఏగల, ఏ
బాబు
వాళ్ళంటా పడ్డాడా బాబు ఏగలు, బాబు ఏగల.
బాబు ఎంకల్లా, బాబు ఎంకల్లా,
ఏడెక్కడ వాళ్ళకి చిల్లులేటిరు, చిల్లులేటిరు.
ఆ ఏడాగలకే చెల్లెలటేరో చెల్లెలటేరో.
ఎప్పుడైతే ఆ ఏడు చిల్లెట్టాడో అతను వాళ్ళిద్దరు వచ్చి ఏమంటున్నారా?
ఓహో, ఎవరు?
చెల్లి నల్లగా ఉన్నాడు, నామాలున్నాయి, నల్ల ముఖమాడు, డొక్కు ముఖమాడు.
ఏవే నామాలు ఉన్నాయి. ఆ ఆ ఓహో ఓయ్ ఆ ఓయ్ ఆ పేవలు ఆ పేరమ్మదేవా ఆ కాకేద్దామే.
ఇంకా ఈ నన్ను కానీ ఇంకా ఇది కనిపించేస్తుంది కదా ఈ అమ్మ. ఆ రోలగేముండా పైన పడుకుంది పేరమ్మదేవి. పేరమ్మదేవిని కాగేద్దాం. అత్తయ్యో ఏమనుకున్నావే అత్తయ్యా, ఎవరనుకున్నావే అత్తయ్యో?
ఏమనుకున్నావో తయ్యో, నన్ను ఎవరనుకున్నావో తయ్యో,
అత్తంటి కొడలమా కొత్త కొడలమా,
అతనే గొడవమో కొత్త గొడవమో,
అత్తంటి కొడలమా కొత్త కొడలమా,
అతనే గొడవమో కొత్త గొడవమో,
కొత్తగా కొత్తగా వచ్చామే తోడు కొడలదే.
ఏమనుకున్నావో తయ్యో, ఎవరనుకున్నావో తయ్యో,
ఏమనుకున్నావే అత్తయ్యా, ఎవరనుకున్నావే అత్తయ్యా?
ఏమనుకున్నావో తయ్యో, ఎవరనుకున్నావో తయ్యో,
యా మాయుడు కడవలకి సిల్లోలంటాడే,
మాయల
కడవలో లేదే కాపరమోలేదా,
కరవలో లేకపోతే కబురు.
కడవలో కడవలో లేదే కాపరమోలేదే.
ఏమని చెప్పాలో తయ్యో, ఏమనుకున్నావో తయ్యో,
ఏమనుకున్నావే అత్తయ్యా, ఎవరనుకున్నావే అత్తయ్యా?
ఓహో ఏమనుకున్నావో తయ్యో, ఎవరనుకున్నావో తయ్యో.
అత్తే ఊడిపో రాలిపో రెక్క మొక్క నా సాయితీగా నీ కొప్పడుగులు పప్పుడు.
అయ్ బాబోయ్, తెప్ప కచ్చా పెరిగామా నువ్వు, కచ్చా పెరిగా బాబా. అయ్య బాబు తింటారు.
ఒరే నీ కట్ చేసానంటే నీ కొప్పడుగులు పప్పు ఉండేది నా సాయితీగా.
అమ్మ అలాగ ఉందా తల్లి? అబ్బో
మన ఇద్దరు దెబ్బలట్టుకుంటే అడుగులోకి. అమ్మ అమ్మ కోడలారా లే, మీ చెల్లి ఇంకో లే, మీ చెల్లి కోళ్ళ కదా ఎలాగంటది ఇలాగా.
ఏయ్ అలా కాదబ్బా, మొన్న చేయించుకుంటే తిన్నది అరక పెద్ద ఆపరేషన్.
మా చెల్లికి డ్యూటీ ఎక్కువైపోద్ది.
అబ్బా
అయ్యి బాబు ఖాళీ ఉండదేమో ఎంతసేపు బిగినిసే.
పాల పెట్టలు చేస్తుందంట.
మా మధ్యగా అలా కుదురుండవు.
పోలే ఇంకో పోలే, కానీ నువ్వు వెళ్ళినప్పుడు నాకు కనపడే ఒక 50 రూపాయలు ఎంతకంత ఇస్తాను. మీ చెల్లికి బ్యాండ్లు కొనే ముడే చేసుకుంటుంది బుడి మొక్కలతో.
ఏంటి గురుగారు మీ పేరు చెప్పుకుంటారండి, రేపు పొద్దున్న మేక బస్ కుట్టామండి
అబ్బా మేక మాసం ఇంకా
కానా
ఒక అర కేజీ.
ఇంకా ఇంకా నాలుగు ఉండిపోయేమో.
అమ్మ కోడలారా వెళ్ళండి కోడల్లా, మీరెళ్ళండమ్మా మీరెళ్ళండమ్మా.
ఎలాంటి గొడవల్లో మీరు వెళ్ళిండమ్మో, మీరు వెళ్ళిండమ్మా.
అలాగే రక్కల బాబు నాయన ఏదే కలతారా రబ్బాయిలు కొడతారా, ఏదే కలతారా.